అందరికీ నమస్కారం అండి. శని భగవానుడే కోరి స్వయంగా కట్టించుకున్న శ్రీగిరిపీఠం దేవాలయాన్ని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సామాన్యంగా ఆలయాల్లో కనిపించే దేవతామూర్తుల విగ్రహాల్లో కొన్ని స్వయంభువుగా ప్రకటితమైతే మరికొన్ని భక్తులు, స్వామీజీలు ప్రతిష్ఠించటాన్ని మనం చూస్తూ ఉంటాము. ఈ రెండూ కాకుండా భగవానుడే కోరి మరీ కట్టించుకునే ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి వాటిల్లో ఒకటి శ్రీగిరి పీఠము. శని భగవానుడు ఒక భక్తుడికి కలలో కనిపించి మరీ నిర్మించుకున్న ఈ ఆలయంలో స్వామివారు కొలువుదీరటం వెనక ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. ఈ ఆలయంలో నిర్వహించే పూజలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. రాముడు, కృష్ణుడు, వినాయకుడు, హనుమంతుడు ఇలా ఏ దేవతామూర్తిని తీసుకున్నా దేశవ్యాప్తంగా ఎన్నో ఆలయాలు కనిపిస్తాయి. వాటితో పోలిస్తే శని భగవానుడికి ఆలయాలు చాలా తక్కువగా ఉంటాయనే విషయం తెలిసింది. అలా అరుదుగా ఉండే శని దేవాలయాలలో ఒకటి శ్రీగిరి పీఠము. ఇది శంషాబాదులోని madanapalli గ్రామంలో భక్తులను ఆకట్టుకునే నిర్మాణ శైలితో కనిపిస్తుంది. శనిదోషాలు పోవటానికి భక్తులు చేయించుకునే హోమాలు, తైలాభిషేకాలతో నిత్యము కళకళ్లాడే ఈ ఆలయాన్ని ఒక భక్తుడు శని భగవానుడి కోరిక మేరకు నిర్మించాడు. శ్రీగిరిపట్నం శంకరరాజు ముఖియా అనే భక్తుడు కట్టించిన ఆలయమే ఈ శనీశ్వర క్షేత్రము. మహబూబ్నగర్ జిల్లాకు చెందిన శంకర్రాజు దాదాపు 30 ఏళ్ల క్రితం షాద్నగర్లో 7 గుళ్లను నిర్మించారు. ఈ ఆలయాలు ప్రారంభమైన కొన్నాళ్లకు శంకర్రాజుకు శని భగవానుడు కలలో కనిపించి తన కోసము ఆలయాన్ని నిర్మించమని కోరాడట. మొదట్లో ఆ విషయాన్ని అంతగా అతను పట్టించుకోలేదు. కానీ అదే కల తరచూ వస్తుండటంతో శంకర్రాజు ఆలయం కట్టించాలి అనుకున్నారు. ఈ విషయాన్ని చెప్తే కొంతమంది శని దేవాలయం కట్టవచ్చని, మరికొందరు కట్టకూడదని చెప్పారట. చివరకు పండితులను, పీఠాధిపతులను సంప్రదించి 16 ఏళ్ల క్రితము madanapalli లో ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. స్వామివారి విగ్రహాన్ని మహాబలిపురంలో తయారు చేయించి ఇక్కడ ఆలయంలో ప్రతిష్ఠించారు. 3 అంతస్తుల్లో నిర్మించిన ఈ ఆలయానికి గంటల శనీశ్వర క్షేత్రమని పేరు. ఇక్కడ చండప్రచండులు ద్వారపాలకులుగా కనిపిస్తారు. గుడి లోపల ప్రవేశించాక దాదాపు 12.5 అడుగుల శని భగవానుడి విగ్రహం దర్శనమిస్తుంది. మందిరంలోకి వచ్చే భక్తులు 7 సార్లు గంటను కొట్టి స్వామివారికి తమ కోరికను విన్నవించుకుంటారు. శనిదోష నివారణ కోసము తైలాభిషేకము, నువ్వుల దానాలు చేస్తారు. శనిశాంతి పూజలతో పాటు శనివారం రోజు కొబ్బరికాయకు నల్లని వస్త్రాన్ని చుట్టి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ నిర్వహించే హోమంలో వేస్తారు. ఇలా చేయటం వల్ల శనిదోషం తొలగిపోతుందని భక్తులు నమ్ముతుంటారు.
శనీశ్వరుడికి నిమ్మకాయ మాలలను వేసి పూజలు చేయటం ఈ ఆలయంలోనే మనం చూస్తాము. ఇలా చేయటం వల్ల శని భగవానుడు శాంతిస్తాడు. అయితే శని దేవాలయాలలో వాహన పూజలు చేయటము చాలా తక్కువ. కానీ ఈ ఆలయంలో వాహన పూజలు చేయించుకుంటే శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. శనిదేవునికి చేసే పూజల తర్వాత ఇక్కడ కొలువైన పార్వతీ పరమేశ్వరులని, హనుమంతుడిని, సుబ్రహ్మణ్యేశ్వరుడిని, వినాయకుడిని, రాహుకేతువులను దర్శించుకోవచ్చు. ఇక్కడికి వచ్చే చాలామందికి శని విగ్రహాన్ని తాకవచ్చా అనే సందేహం కలుగుతుంది. కానీ జ్యేష్ఠాదేవి కూడా ఉండటం వల్ల ఎవరైనా స్వామి విగ్రహాన్ని తాకొచ్చని అర్చకులు చెప్తుంటారు. రోజూ చేసే పూజలతో పాటు శని త్రయోదశి, శని జయంతి వంటి ప్రత్యేక రోజుల్లో నిర్వహించే పూజా కార్యక్రమాల్లో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ప్రతి శనివారము ఈ ఆలయంలో భక్తులకు అన్నదానం చేస్తారు. ఈ ఆలయము శంషాబాద్కు దగ్గరలో madanapalli అనే గ్రామంలో ఉంది. హైదరాబాదులోని అన్ని ప్రాంతాల నుంచి శంషాబాద్ వరకు బస్సులు అందుబాటులో ఉంటాయి. అక్కడి నుంచి ఆటోలు, ప్రైవేట్ వాహనాల్లో ఆలయానికి చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.